Okay friends, చూస్తున్నారుగా, ఇది మనం ఇప్పుడు జగిత్యాల డిస్టిక్ బీర్పూర్ మండల్ Rollavagu ప్రాజెక్టు. దీన్నే పురాతన నామం రాజుల చెరువు, రాజుల చెరువు అంటాము. ఈ రాజుల చెరువు అనుకొని ఉన్న బుగ్గ చెరువు, బుగ్గ దగ్గర ఉన్నాం మనము. ఈ బుగ్గ ఎలా వస్తుందంటే, రాజుల చెరువు నుండి పురాతన కాలం మన పూర్వీకులు ఏం చెప్తున్నారంటే, రాజుల చెరువు నుండి ఈ యొక్క లింక్ ద్వారా ఈ బుగ్గ ఎప్పుడు ఉబికిపోస్తుంది. ఇది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే సమ్మర్ వేసవి కాలంలో కూడా ఈ బుగ్గ ఇట్లానే పోస్తుంటుంది. ఇది ఇప్పుడు ఏ రేంజ్లో వస్తుందో మీరు చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఇదే రేంజ్లో ఎప్పుడు ప్రతి టైంలో ఏ ఎవ్రీ టైం ఎప్పుడు ఇట్లనే పోస్తుంటుంది. దీనికి అందుకని బుగ్గ చెరువు అని నామకరణం వచ్చింది. ఇప్పుడు mana telangana ప్రభుత్వం మన రాజుల చెరువు జీరో పాయింట్ టూ ఫైవ్ టీఎంసీగా ఉన్నది, దాన్ని వన్ టీఎంసీ వేసి ఒక పర్యాటక ప్రాంతంగా బీర్పూర్ను అభివృద్ధి చెందించాలని ఈ యొక్క మంచి ఆలోచన తీసుకొని మొన్ననే హరీష్ రావు అండ్ కవితక్క గారు వచ్చి ఈ చెరువుకు శంకుస్థాపన చేసి వన్ టీఎంసీ కొరకు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, దీని ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు ఇలానే బుగ్గ పోయడం. Okay, watch this video, subscribe now.